హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? Welcome to Bible quiz episode 43. So ఈరోజు మనం తెలుసుకోబోయే స్టోరీ సౌలు. ఏంటి? సౌలు. సో ఇప్పుడు మనం స్టోరీలోకి వెళ్ళక ముందు మా డాడీ వచ్చి ప్రీవియస్ ఎపిసోడ్ విన్నర్స్ని అనౌన్స్ చేసి వాళ్ళ కోసం ప్రే చేస్తారు.
పిల్లలు బాగున్నారా? God bless you. మరి 42 ఎపిసోడ్లు అద్భుత రీతిలో కంప్లీట్ చేయడానికి దేవుడు కృప అనుగ్రహించినందుకు దేవునికి స్తుతులు చెల్లిస్తూ మరి 43వ ఎపిసోడ్ని చేయబోతూ ఉన్నాం. మరి 43వ ఎపిసోడ్లో పాల్గొనడానికి ముందు 42వ ఎపిసోడ్ యొక్క విజేతలను అనౌన్స్ చేసి ప్రార్థన చేద్దాం. మరి 42వ బైబిల్ క్విజ్ ఎపిసోడ్ విజేతలు Karthik from Hyderabad, son of Suguna గారు, అలాగే స్వర్లత గారు వైఫ్ ఆఫ్ ప్రసన్న కుమార్ గారు from Vijayawada, Lucky son of Benny Varalakshmi Bikkavolu, Milky son of Benny Varalakshmi Bikkavolu, Ganesh son of Deevena గారు బొబ్బిలి, నాగమణి డాటర్ ఆఫ్ దీవెన గారు బొబ్బిలి. ఇవి విజేతల యొక్క పేర్లు. మరి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన దేవ, గొప్ప తండ్రి, వందనాలు. 42వ బైబిల్ క్విజ్ ఎపిసోడ్ యొక్క విజేతలను అనౌన్స్ చేసి ప్రార్థన చేస్తుండగా పరలోకము నుండి మీ కృపాహస్తం చాపండి. పాల్గొన్న బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించి కృపతో నింపండి. రానున్న దినాలు ఇంకా అనేక మంది పాల్గొని మీ సమృద్ధైన కృపా దీవెనలు పొందుకున్నట్లు సాయం చేయమని ప్రార్థన విని అలాగూ చేయబోతున్న వందనాలు. 43 ఎపిసోడ్లు అంతట్లో కూడా తోడుగుని దీవించండి. నజరేయుడైన యేసయ్య శక్తి కలిగిన నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. పిల్లలు, మరి 43వ ఎపిసోడ్లో ఇంకా ఎక్కువ మంది పార్టిసిపేట్ అయ్యేలాగా మీరు ఎంకరేజ్ చేయండి, పాల్గొనండి, దేవుని దీవెనలు పొందుకోండి. God bless you. Praise the Lord. Thank you.
So friends, మనం ఇప్పుడు స్టోరీలోకి వెళ్ళిపోదామా? ఈరోజు మనం ఏ స్టోరీ తెలుసుకోబోతున్నామని చెప్పాను? సౌలు. అయితే మనందరికీ తెలిసినట్టు ఇజ్రాయేల్ ప్రజలకి ఒక న్యాయాధిపతి ఉంటారు. అతని పేరేంటంటే సమూయేలు. అయితే ఆ సమూయేలుకి ఇద్దరు కుమారులు ఉంటారనమాట. వాళ్ళ పేర్లు ఏంటంటే యోవేలు, అబియా. ఏంటి? యోవేలు, అబియా. అయితే వాళ్ళిద్దరినీ ఈ సమూయేలు న్యాయాధిపతులుగా నియమిస్తారనమాట. అయితే ఈ సమూయేలు చాలా న్యాయంగా తీర్పు తీరుస్తూ ఉంటారు. కానీ వాళ్ళ కుమారులిద్దరూ అలాగ ఉండరనమాట. ఈ ప్రజల దగ్గర నుంచి లంచాలు తీసుకోవడం, ఆ లంచం ఇచ్చిన వాళ్ళకి వాళ్ళ తరపు నుంచి అన్యాయం చేయడం అలా అంతా చేస్తూ ఉంటారు. అయితే వేరే ప్రజలందరూ ఉంటారు కదా, ఇజ్రాయేలీ ప్రజలు, వాళ్ళు ఈ ఇద్దరిని చూసి ఇలాగ అనుకుంటారు అనమాట. ఏంటి వీళ్ళిద్దరు మాకు మంచిగా న్యాయం తీర్చట్లేదు, మాకు వీళ్ళొద్దు అనేసి అనుకుంటారు. అయితే ఇజ్రాయేలీ ప్రజలకి శత్రువులు ఉంటారు. వాళ్ళ పేర్లు ఏంటంటే ఫిలిస్తీన్లు. ఎవరు? ఫిలిస్తీన్లు. అయితే ఈ ఫిలిస్తీన్లకి రాజు ఉంటారు అనమాట. ఆ ఫిలిస్తీన్లు చూసి ఇజ్రాయేల్ ప్రజలు ఏమనుకుంటారు? ఆ ఫిలిస్తీన్లకి రాజు ఉన్నారు, మన శత్రువులందరికీ రాజులు ఉన్నారు, కానీ మనకే రాజు లేరు అనేసి మాకు రాజు కావాలి, మాకు రాజు కావాలి అనేసి వాళ్ళు అడుగుతారనమాట. అడిగినప్పుడు ఈ సమూయేలు చాలా బాధపడతాడనమాట. ఎందుకు?
అదేంటి మనకి రాజు ఎందుకు అవసరము, మనకి దేవుడు ఉన్నారు కదా, ఆయనే కదా మనకి రాజు, ఆయనే కదా మనల్ని యుద్ధాల్లోకి నడిపిస్తారు, ఆయనే కదా మనల్ని గెలిపిస్తారు, మనకి ఇంకా వేరే రాజులు ఎందుకు అనేసి అనుకుని ఏడుస్తాడనమాట. ఏడ్చినప్పుడు దేవుడు అతనికి ప్రత్యక్షమవుతాడు. ఇతను ఏడుస్తూ ప్రార్థన చేస్తుంటేనేమో దేవుడు ప్రత్యక్షమవుతాడనమాట. ప్రత్యక్షమయ్యి, సమూయేలు నువ్వు ఏడకు, ఏడొద్దు నువ్వు, వాళ్ళు ఒక రాజుగా రిజెక్ట్ చేసింది నన్ను కదా, నిన్ను రిజెక్ట్ చేయలేదు కదా, నువ్వు అలాగ ఏడొద్దు, వాళ్ళకి కావాల్సినట్టే మనం వాళ్ళకి రాజుని ఏర్పాటు చేద్దాము అనేసి అంటారనమాట. ఆ తర్వాత సమూయేలు నువ్వు వాళ్ళ దగ్గరికి వెళ్ళి రాజు ఉంటే వచ్చే డిసడ్వాంటేజెస్ అన్నీ వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చెయ్యు, ఆ తర్వాత వాళ్ళకి ఇంకా రాజు కావాలంటే వాళ్ళకి రాజుని ఇద్దాము అనేసి అంటారనమాట దేవుడు. అయితే ఈ సమూయేలు ఏం చేస్తాడు, ఈ ఇజ్రాయేలీలందరినీ గ్యాదర్ చేస్తాడనమాట. గ్యాదర్ చేసి ఎలాగ రాజు ఉంటే ఈ డిసడ్వాంటేజెస్ ఉంటాయి. ఏంటి, అతను మిమ్మల్ని మీ పిల్లల్ని ఆర్మీలో చేర్పించేసుకుంటాడు, మీరు ఆర్మీలో అతని కోసం పనిచేయాలి, అతని కిందన మీరు అందరూ పనులు చేస్తుండాలి, అతను ట్యాక్సెస్ అడిగితే ట్యాక్సెస్ కట్టాలి, అతని మాట వినాలి మీరందరూ, మీరు ముందున్నంత ఫ్రీడమ్ మీకు ఉండదు, అంతేకాకుండా మీ పిల్లల్ని అతను వాడుకుంటాడు, మిమ్మల్ని వాడుకుంటాడు, అంతేకాకుండా అతనికి అథారిటీ ఉంటుంది, మీకేం అథారిటీస్ అన్నీ పోతాయి అనేసి అంటే ఇజ్రాయేల్ ప్రజలు ఏమంటారు, పర్లేదు మాకు రాజు కావాలి, అయినా కూడా మాకు రాజు కావాలి అనేసి అంటారనమాట. అయితే సమూయేలు సరే అనేసి వెళ్ళిపోతాడు. అక్కడ బెన్యామీను, ఏంటి బెన్యామీను అనే ఒక గోత్రం ఉంటుంది కదా ఇజ్రాయేల్ గోత్రాల్లో, ఆ గోత్రంలో కీషు అనే ఒక వ్యక్తి ఉంటాడనమాట. ఏంటి అతని పేరు? కీషు. అయితే ఈ కీషు చాలా ధనవంతుడు అనమాట. అతనికి కావాల్సిన పొలాలు, గాడిదలు, గుర్రాలు అన్నీ ఉంటాయి. అయితే ఈ కీషుకి ఒక కుమారుడు ఉంటాడు. ఆ కుమారుని పేరు సౌలు. ఏంటి? సౌలు అన్నమాట. అతను పొడవుగా, అందంగా, చాలా బలంగా ఉంటారనమాట. అతని ఏజ్ ఒక 30 years అలా ఉంటాయన్నమాట. అయితే ఒకరోజు ఏం జరుగుతుంది, ఈ కీషుకి గాడిదలు ఉంటాయి కదా, ఆ గాడిదలు ఒకసారి తప్పిపోయి అక్కడికి వెళ్ళిపోతాయి అన్నమాట. ఆ కాలంలో వెహికల్గా దేన్ని వాడేవారంటే గాడిదనే వాడేవారు అనమాట. అందుకనేసి వాళ్ళకి మరి ఎక్కడికన్నా వెళ్ళాలంటే గాడిదలు కావాలి కదా, అందుకనేసి ఆ గాడిదలు పోయి అనేసి ఈ కీష్ ఏం చేస్తాడంటే సౌల్ని వెతకడానికి పంపిస్తాడు. అయితేనేమో ఈ సౌలు ఒక పని మనిషిని పట్టుకొని వెళ్తాడనమాట. అలా వెళ్ళి 3 రోజులు మొత్తం వెతుకుతారు. 3 రోజులు వెతికిన తర్వాత వాళ్ళకి ఇంకా దొరకవు. వాళ్ళ దగ్గర ఉన్న ఫుడ్, వాటర్ అంతా అయిపోతుంది. అయితే ఈ సౌలు తన దగ్గర ఉన్న పని మనిషితో ఇలా చెప్తాడనమాట, మనము ఇంటికి వెళ్ళిపోదాం నాన్న, ఎందుకంటే ఈ గాడిదలు మనకు దొరకలేదు, ఆల్రెడీ గాడిదలు పోయాయని నాన్నగారు బాధలో ఉన్నారు, మనం కూడా తప్పిపోయామంటే నాన్నగారు బాధపడతారు కాబట్టి మనం ఇంటికి వెళ్ళిపోదాము అనేసి అంటారనమాట. అయితే ఈ పని మనిషి ఏమంటాడు, సరే వెళ్ళిపోదామండి, కానీ ఇక్కడ ఇజ్రాయేల్లోని దీర్ఘదర్శి ఒకరున్నారు అంటాడు. దీర్ఘదర్శి అంటే ఏంటంటే ప్రవక్త అనమాట. ఆ ప్రవక్త ఉన్నారు, అతని దగ్గరికి వెళ్ళి మనం ఈ గాడిదలు ఎక్కడున్నాయి అనేసి అడిగితే అతను మనకి చెప్తారు అనేసి అంటాడనమాట. ఆ కాలంలో ఇజ్రాయేలీలు ప్రవక్తల్ని దీర్ఘదర్శి అని అనేవారు అనమాట. అయితే సరే నాయన, మనం అలాగే వెళ్దాము, ఆ దీర్ఘదర్శి దగ్గరికి వెళ్దాము, కానీ అతనికి ఇవ్వడానికి మన దగ్గర ఏం లేవు కదా, మన దగ్గర ఉన్నవన్నీ అయిపోయాయి అనేసి సౌలు పని మనిషితో అంటే ఆ పని మనిషి అంటాడు, నా దగ్గర పావు తులం వెండి ఉంది, అది ఆయనకి ఇచ్చేద్దాము అనేసి అంటారనమాట. అయితే సరే అనేసి వీళ్ళు సమూయేలు దగ్గరికి బయలుదేరతారు. అయితే సమూయేలు అప్పుడు మిష్పా, ఏంటి మిష్పా అనే ప్రదేశంలో ఉంటాడనమాట. ఎందుకంటే అక్కడికి ప్రతి ఇయర్లీ వన్స్ ఒకసారి అక్కడికి వస్తాడనమాట. దేనికి? బలర్పించడానికి. అక్కడ ఒక ఫెస్టివల్ జరుగుతుంది. ఏంటంటే ఇయర్లీ వన్స్ సమూయేలు వచ్చి బలర్పించిన తర్వాత ఆ బలర్పించిన ఆఫరింగ్ ఉంటుంది చూడండి, ఆ మీట్, దాన్ని అందరూ పంచుకొని తింటారనమాట. అంటే ఆ ఫీస్ట్ అయినంత వరకు అందరూ ఫాస్టింగ్ ఉండి ప్రేయర్ చేస్తూ ఉంటారు. ఆ తర్వాత అందరూ కలిసి భోజనం చేస్తారనమాట. అదా ఫెస్టివల్. అయితే ఆ ఫెస్టివల్ కోసం అనేసి సమూయేలు మిష్పా అనే ప్రదేశంలో ఉంటాడు. అయితే ఆ ప్రదేశానికి ఈ సౌలు ఇంకా అతని పని మనిషి వెళ్తారు. అయితే అక్కడ ఒక కొండ ఎక్కుతూ ఉంటాడు సమూయేలు. అంటే కొండ పైన బలర్పిస్తారు, అక్కడే ఫెస్టివల్ ఫీస్ట్ కూడా ఇప్పిస్తారనమాట. అక్కడ ఆ బలర్పించే ప్లేస్ ఏమంటారంటే ఉన్నత స్థలం అంటారు. ఏంటి? ఉన్నత స్థలం అంటారనమాట. అయితే ఈ ఉన్నత స్థలం దగ్గరికి సమూయేలు వెళ్తూ ఉండగా ఈ సౌలు ఇంకా అతని పని మనిషి కలిపి సమూయేలు దగ్గరికి వస్తారనమాట. వచ్చి, అయ్యా ఇక్కడ ఎవరో ఒక దీర్ఘదర్శి ఉన్నారు కదా, ఆయన్ని కలవడానికని మేము వచ్చాము, ఆయన ఎక్కడున్నారు అనేసి అడుగుతారనమాట. అయితే ఈ సమూయేలు వాళ్ళతో ఎలాగంటాడు, ఏమనంటే, అవును నేనే ఆ దీర్ఘదర్శిని, మీరు నన్ను కలవడానికి వస్తారని నాకు తెలుసు, దేవుడు నాకు తెలియజేశారు, పదండి నాతో అనేసి వీళ్ళిద్దరిని పట్టుకొని ఆ ఉన్నత స్థలానికి వెళ్తారనమాట. అక్కడ 30 మంది ఇశ్రాయేలీల పెద్దలు ఈ సమూయేలు కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. అంటే సమూయేలు వచ్చాక ఆ ఫీస్ట్ కోసం ఆయన ప్రేయర్ చేశాక ఫీస్ట్ స్టార్ట్ చేస్తారనమాట. అప్పటి వరకు వీళ్ళు తినరు, ఆ ఫీస్ట్ తినరు. అందుకనేసి సమూయేలు కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. అయితే అక్కడికి సమూయేలు వెళ్తాడు కదా, అక్కడ విఐపీస్ అందరూ మంచి మంచి పొజిషన్స్లో ఉంటారు కదా, మంచి మంచి పొజిషన్స్లో కూర్చొని మంచి మంచి చైర్స్లో కూర్చొని ఉంటారు. అయితే అన్ని చైర్స్లోని బెస్ట్ పొజిషన్లో బెస్ట్ చైర్లోని ఈ సౌల్ని కూర్చోబెడతారనమాట. ఆ తర్వాత ప్రేయర్ చేసిన తర్వాత అక్కడ పక్కనున్న వంట వ్యక్తిని పిలిచి, ఇలాగా నీకోసం ఒక మంచి ఫుడ్ని దాచమని చెప్పాను కదా, ఆ ఫుడ్ని తీసుకొని రా అనేసి అనగానే ఆ వంటవాడు వెళ్ళి ఆ ఫుడ్ని తీసుకొని వస్తారనమాట. ఆ మంచి ఫుడ్ని ఏం చేస్తారంటే సౌలుకి సర్వ్ చేస్తారు. సర్వ్ చేసిన తర్వాత సౌలు ఫుడ్ తినేస్తాడు కదా, ఆ తినేయడం అయిపోయిన తర్వాత సమూయేలు సౌలుతో ఇలాగంటాడనమాట, నాన్న సౌలు, ఇలాగా ఇశ్రాయేలీ ప్రజలందరూ దేవుడిని ఒక రాజు కోసం అడిగారు, రాజు కోసం అడిగినప్పుడు దేవుడు నిన్ను ఎన్నుకున్నాడు, నువ్వు ఇశ్రాయేలీలంతటికీ రాజుగా ఉండాలి అనేసి అనగానే ఈ సౌలు ఆశ్చర్యపడిపోతాడనమాట. అదేంటి నేను రాజు అవ్వడం ఏంటి, నేనేం అంత పెద్ద గొప్ప వ్యక్తిని కాదు కదా, నేనేం అంత పెద్దవాడిని కాదు, అంతేకాకుండా నేను బెన్యామీన్ గోత్రం నుంచి వచ్చాను, ఆ గోత్రం ఇశ్రాయేల్ గోత్రాలన్నింటిలో చిన్నది కదా, అంత పెద్ద గొప్ప గోత్రం కూడా కాదు, నేను రాజుగా ఉండడం ఏంటనేసి అనుకుంటే సమూయేలు అంటాడు, దేవుడు నిన్ను ఎన్నుకున్నాడు కాబట్టి నువ్వే రాజుగా ఉండాలనేసి అతనికి ఏం చేస్తాడంటే అభిషేకిస్తాడనమాట. అభిషేకించడం అంటే ఎలా చేస్తారంటే నూనె పోస్తారు. అంటే పాతకాలంలో ఎవరన్నా ఒకరు రాజుగా అవుదాం అనుకుంటే, అంటే రాజు అవుతున్నారంటే వాళ్ళని రాజుగా ప్రతిష్ఠించడానికి వాళ్ళ తల మీద నూనె పోసేవారనమాట. అలాగా ఈ సమూయేలు ఏం చేస్తాడంటే ఈ సౌలు తల మీద నూనె పోసి అతన్ని రాజుగా అభిషేకిస్తాడు. అభిషేకించిన తర్వాత, నాన్న నువ్వు ఇంటికి వెళ్ళిపో, మీ గాడిదలు ఉన్నాయి కదా, తప్పిపోయిన గాడిదలు అవి మీ ఇంటికి వెళ్ళిపోయాయి, ఆల్రెడీ ఇంటిని చేరుకున్నాయి అనేసి అనగానే సౌలు సరే అని చెప్పేసి తన పని మనిషిని పట్టుకొని వెళ్ళిపోతాడు ఇంటికి. ఇంటికి వెళ్తూ ఉన్న దారిలోని ఏంటంటే ఒక ప్రవక్తల గుంపు ఉంటుంది. ఏంటి, ఒక ప్రవక్తల గుంపు ఉంటుంది అనమాట. ఆ గుంపు దగ్గరికి సౌలు వెళ్ళగానే అతని మీదకి దేవుని ఆత్మ దిగి వచ్చి అతను పాటలు పాడుతూ దేవుణ్ణి ఆరాధించడం మొదలు పెడతాడనమాట. అయితే చుట్టూ ఉన్న ఇశ్రాయేలీ ప్రజలు ఉంటారు కదా, వాళ్ళందరూ ఈ సౌలుని చూస్తారు. చూసి ఆ టైంలో ఏంటంటే అందరూ అంటే అంత ఫ్రీక్వెంట్గా అంత ఈజీగా దేవుని ఆత్మను అందరూ పొందుకునేవారు కాదనమాట. అందుకనేసి అతను దేవుని ఆత్మను పొందుకోవడం చూసి అందరూ ఆశ్చర్యపడిపోతారు. అదేంటి ఈ సౌలు మీదకి దేవుని ఆత్మ దిగొచ్చిందేమో, అందుకే ఇతను ఇలాగ ఆరాధిస్తున్నాడు అనేసి ఒక మాట అంటారు. ఏమనంటే, ఈ సౌలు ప్రవక్తలలో ఉన్నాడా, ఏంటి ఈ సౌలు ప్రవక్తలలో ఉన్నాడా అనేసి అంటారనమాట. ఆ సెంటెన్స్ అనేది తర్వాత ఇజ్రాయెల్లోని ఒక ప్రావర్బ్గా అంటే ఒక సామెతగా స్థాపించబడిపోద్ది, ఈ సౌలు ప్రవక్తలలో ఉన్నాడా. ఆ తర్వాత సౌలు ఏం చేస్తాడు, ఇంటికి వెళ్ళిపోతాడు. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ డాడీ కీషు ఉంటాడు కదా, ఆ కీషుతో ఏం చెప్పడనమాట. అంటే ఇలాగా నన్ను అభిషేకించారు, సమూయేలు అన్న ప్రవక్త నన్ను రాజుగా అభిషేకించారు, దేవుడు నన్ను రాజుగా ఉండడానికి ఎన్నుకున్నారు, అది ఏం చెప్పడు వాళ్ళ డాడీకి. ఆ తర్వాత ఈ సమూయేలు ఏం చేస్తాడు, ఇజ్రాయేలీలందరినీ మిస్పాలోని గ్యాదర్ చేస్తాడనమాట. గ్యాదర్ చేసి ఎలాగంటాడు, ఇజ్రాయేల్ ప్రజల్లారా మీరందరికీ రాజు కావాలని అడిగారు కదా, దేవుడు మీకోసం ఒక రాజును ఏర్పాటు చేశాడు అనేసి చెప్తారనమాట. తర్వాత ఇజ్రాయేలీల ప్రజలందరిలోని బెన్యామీను గోత్రం నుంచి రాజు వస్తాడు అనేసి చెప్పగానే ఆ ఇజ్రాయేలీలు 12 గోత్రాల నుంచి బెన్యామీను గోత్రం అనేది సెపరేట్ అవుతారనమాట. సెపరేట్ అయిన తర్వాత ఈ బెన్యామీను గోత్రంలో కీషు కుమారుడైన సౌలు మీకు రాజుగా ఉంటాడని చెప్పగానే కీషు బయటకు వస్తాడు. కానీ తన కుమారుడైన సౌలు అక్కడెక్కడ ఉండడనమాట. ఎక్కడ ఉండకపోయేసరికి అదేంటి సౌలేడి సౌలేడి అనేసి అందరూ వెతుకుతారు. అయితే అక్కడ కొంచెం ఫర్నిచర్ ఉంటుందన్నమాట పక్కన. అయితే ఆ ఫర్నిచర్ వెనకాల సౌలు దాక్కొని ఉంటాడు. అయితే అతనికున్న సిగ్గుతోని వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి వాళ్ళందరితో మాట్లాడడానికి సిగ్గేసి అతను ఆ ఫర్నిచర్ వెనకాల దాక్కొని ఉంటాడు. అయితే అతను కొంచెం పొడవుగా ఉంటాడు కదా, అందుకనేసి ఆ ఫర్నిచర్ వెనకాల ఉన్న పొడవు వ్యక్తి వీళ్ళందరూ కనిపించేస్తాడనమాట. కనిపించినప్పుడు తన్ని బయటకు తీసుకొని వస్తారు. తీసుకొని వచ్చి కొంతమంది తిట్టుకుంటారనమాట. అదేంటి ఈ సౌలు మనకి రాజుగా ఉండాలి కదా, రాజులంటే ధైర్యంగా ఉండాలి, యుద్ధాలు చేయాలంటే అంత ధైర్యంగా ఉండాలి, కానీ ఇతను ఏంటి సమూయేలు మాట్లాడడానికి బయటికి పిలిస్తేనే ఇతను రావట్లేదు, సిగ్గుపడిపోతున్నాడు అనేసి చెప్పేసి చాలామంది వరకు తిట్టుకుంటారనమాట. అయితే ఈ సౌలు అనే వ్యక్తి ఉన్నాడు కదా, ఈ సౌలుకి ఆ టైంకి ఒక కుమారుడు ఉంటాడు. ఆ కుమారుని పేరు ఏంటంటే యోనాతాను. ఏంటి యోనాతాను అనమాట. అయితే ఆ తర్వాత ఏం జరుగుతుందో మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకోబోతున్నాం. ఇప్పుడు క్యాథరిన్ వచ్చి మిమ్మల్ని బైబిల్ క్విజ్లో క్లియర్ చేస్తాం.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు జాయ్ చెప్పిన స్టోరీ విన్నారు కదా. సో నేను మిమ్మల్ని 10 క్వశ్చన్స్ అడుగుతాను. ఫస్ట్ క్వశ్చన్, సౌలు తండ్రి పేరు ఏమిటి? సెకండ్ క్వశ్చన్, సౌలు గోత్రం ఏది? థర్డ్ క్వశ్చన్, ఇజ్రాయేలీలు ప్రవక్తను ఏమని పిలుస్తారు? ఫోర్త్ క్వశ్చన్, సమూయేలుతో పాటు భోజనానికి కూర్చున్న ఇజ్రాయేలీల పెద్దలు ఎంతమంది? ఫిఫ్త్ క్వశ్చన్, సమూయేలు కోసం సౌలు యొక్క పని మనిషి దాచిన కానుక ఏమిటి? సిక్స్త్ క్వశ్చన్, సౌలును గూర్చి ఇజ్రాయేలీలు చెప్పుకున్న సామెత ఏమిటి? సెవెంత్ క్వశ్చన్, సౌలు ఇజ్రాయేలీలకు రాజుగా మారినప్పుడు అతని వయస్సు ఎంత? ఎయిత్ క్వశ్చన్, ప్రవక్తలు బలి అర్పించే ప్లేస్ని ఏమని పిలుస్తారు? నైన్త్ క్వశ్చన్, సౌలు కుమారుని పేరు ఏమిటి? 10th question, సమూయేలు రాజును పరిచయం చేయడానికి ఇజ్రాయేలీలు కూడుకున్న స్థలం పేరేమిటి? ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు బ్రేక్ చేసుకుందాం. యేసయ్య బైబిల్ క్విజ్ అంతట్లో తోడున్నందుకు వందనాలు. బైబిల్ క్విజ్ పార్టిసిపెంట్ని దీవించండి. వాళ్ళు చేసే ప్రతి పనిలో మీరు తోడు ఉండి వాళ్ళని ఆశీర్వదించండి. వాళ్ళ ఫ్యామిలీస్ని కూడా దీవించండి. వాళ్ళందరికీ మంచి ఆరోగ్యం ఇవ్వండి. ఎవరైతే నేను తెలుసుకోలేదో వాళ్ళందరినీ నేను తెలుసుకునేలా చేయండి. యేసు నామములో అడుగుతున్నాను తండ్రి. Okay friends, praise Lord, bye.